నంద్యాల జిల్లా. అసలేమైంది నంద్యాలకు? విచ్చలవిడిగా నంద్యాలలో ప్రభుత్వ, మున్సిపాలిటీ స్థలాలు యథేచ్ఛగా కబ్జాలకు గురవుతున్న, లక్షల కోట్ల రూపాయల స్థలాలు దర్జాగా కబ్జాలకు గురవుతున్న, ప్రభుత్వ ఖజానాకు భారీగా గండి కొడుతున్న, నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్న అధికారుల పనితీరు ఉందా? ఇటీవల కొద్ది రోజుల క్రితం నంద్యాలలోని నూనెపల్లె బ్రిడ్జి కింద కొంతమంది నిరుపేదలు తమ జీవనోపాధి కోసం, తమ కుటుంబాల పోషణ కోసం నిర్మించుకున్న బ్రిడ్జి కింద వ్యాపార సముదాయాలను నిర్దాక్షిణ్యంగా కనీసం కనికరం కూడా చూపలేదు. పైగా సమయం లేదు మిత్రమా అనే రీతిలో అధికారుల పనితీరు మెచ్చుకోతగ్గది. కానీ అదే పనితీరు బడాబాబులు, డబ్బున్న ధనవంతులు దర్జాగా లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే నిర్మాణాలు, షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మిస్తున్న నేటి ఆధునిక యుగంలో మరి అధికారులకు, రాజకీయ నాయకులకు, ప్రభుత్వాలకు ఇవి కనపడవా? మరి ప్రతిపక్ష నాయకులు ఇలాంటి వాటిపై ఎందుకు కదం తొక్కరు? ఎందుకు స్పందించరు? మరి తమ కదం తొక్కేందుకు ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? యథేచ్ఛగా కబ్జాలు చేస్తున్న, ప్రభుత్వ నియమ నిబంధనలు తుంగలో తొక్కి అడ్డదిడ్డంగా అడ్డదారిలో నిర్మాణాలు నిర్మిస్తున్న అధికారులకు చలనం రాదా? మరి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పలు దఫాలు అలాంటి అంశాలపై పలువురు నాయకులు ప్రశ్నించిన అధికారుల సమాధానం కోర్టు పరిధిలో ఉంది, మా పరిధి దాటి మేము ముందుకెళ్ళలేము, ఆల్రెడీ నోటీసులు ఇచ్చాము, కోర్టుకు వెళ్ళాము, ఇలాంటి సమాధానాలు. మరి ఇలాంటి వాటిని అరికట్టే మార్గమే లేదా? వారికి అడ్డుకట్ట వేసే అవకాశమే లేదా? అడ్డదారిలో అక్రమంగా ముందుకు హుందాగా వెళుతున్న వారికి బ్రేకులు ఎవరు వేయలేరా? అంతేలే, గతంలో నుండి పెద్దవాళ్ళు చెప్పే సామెతలాగే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి, గాలి ఉన్నప్పుడే తూర్పు పట్టుకోవాలి. నేడు కొత్తగా సమయం ఉన్నప్పుడే, అవకాశం ఉన్నప్పుడే స్థలాలను కబ్జా చేసుకోవాలి, నిర్మాణాలు నిర్మించుకోవాలి, కోట్లకు పడగలెత్తాలి, సమాజంలో వైట్ కాలర్ పెద్ద మనుషుల చలామణి అవ్వాలి, విలాసాల బ్రతుకులు బతకాలి అనే కొత్త నిర్వచనాన్ని తెరపైకి తెస్తున్నారు కొంతమంది మహానుభావులు.
అలాంటి వారికి ఎలాంటి రూల్స్ పనిచేయవు, ఎలాంటి అధికారుల భయం ఉండదు, ఎలాంటి చట్టాలు పనిచేయవు. మరి అధికారుల తీరు, పని ఇక్కడ కాకపోతే మరొక చోట పని చేసేందుకు సిద్ధంగా ఉంటారు. అదే జీతం, అదే పని, అదే తంతు, అదే సీను. ఇలాంటి వాటిపై కొన్ని పత్రికలలో, ఎలక్ట్రానిక్ మీడియాలలో కథనాలు వచ్చినా, ప్రచురితమైన అవి కేవలం చదవడానికి, చూడడానికి. ఎంత అవినీతి జరిగింది, ఎలా అవినీతికి పాల్పడ్డారు, మరొకరికి ప్రేరణ ఇస్తూ వారు కూడా కబ్జాలు చేసేందుకు దర్జాగా ఇలాంటి కథనాలను వారికి వారే ఒక ఆదర్శంగా తీసుకొని పక్కదారి పట్టే ప్రమాదం లేదా? కాబట్టి ప్రజానాయకులు, అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఎప్పటికప్పుడు ఇలాంటి వాటిపై వెంటనే ఉక్కుపాదం మోపితే మరొకరు చేసేందుకు ముందుకు రారు, అవకాశం ఉండనే ఉండదు. పైగా అలాంటి స్థలాలను ప్రభుత్వ భవనాలుగా నిర్మించుకొని ప్రభుత్వ యంత్రాంగానికి పనిచేసేందుకు కార్యాలయాలుగా పనికి రావా? లేదా ఇలాంటి స్థలాలను పేదలకు పంచితే వారి కుటుంబాలు బాగుపడవా? ఏది ఏమైనా చెప్పడం మన పని. ఆ పైన అంతా కూడా ప్రభుత్వాలపైన, ప్రభుత్వ అధికారులపైన, వారి పనితీరుపైన ఆధారపడి ఉంటాయి.
ఈడ యాప చెట్టు ఉన్నది. ఆ యాప చెట్టు ఈడ యాప చెట్టు ఉన్నది. ఆ యాప చెట్టు తట్టుకోవడం లేదు. యాప ఇదంతా గవర్నమెంట్ ల్యాండే. 1890 సర్వే నెంబరు. ఈ ల్యాండ్ గురించి మేము కమిషనర్ గారి కాడికి, కలెక్టర్ అమ్మ కాడికి, కలెక్టర్ అమ్మకు అర్జీ ఇచ్చినాము. వాళ్ళకు ఇచ్చినాక మళ్ళా తర్వాత వచ్చి సచివాలయంలో ఇచ్చినాము. సచివాలయంలో ఇచ్చినాక ఇంకా ఇది ఏం చేయకుండా ఉంటే కోర్టుకు పోయినాము. కోర్టుకు పోయి కోర్టు వాళ్ళకు విన్నపం చేసుకున్నాము, అయ్యా ఇక్కడ గవర్నమెంట్ది ఈ స్థలం వల్ల 1890 సర్వే నెంబరు 28 సెంట్లన్నా ఇదల్లా ఇక్కడ యాప చెట్టు ఉన్నది, ఇక్కడ యాప చెట్టు ఉన్నది, ప్రభుత్వ స్థలం ఇది. ఇది మీదికి ప్రభుత్వ స్థలమే ఇది. ఈ వాళ్ళకు ప్రభుత్వ స్థలమే. ఆ మిద్దె వరకు ప్రభుత్వ స్థలం ఉంది. దీంట్లో ఈ స్థలానికి 28 సెంట్లు కనపడడం లేదు. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి దీనికి ప్లగ్గులు కొట్టియ్యరు అని హైకోర్టులో వేసినాము. హైకోర్టు వాళ్ళు ఎప్పుడు వస్తారో మనకు హైకోర్టు వాళ్ళు ఆర్డర్ వస్తుంది ప్లగ్గులు కొట్టేది. ఆ రోజు ప్లగ్గులు కొట్టి ఇస్తామని చెప్పినారు. హైకోర్టులో పోయి వార్డు ప్రజలమందరం పోయి నాకు నిర్ణయించి వార్డు ప్రజలు ముందరికి పంపి ఆ పని మీద కోర్టు కాడికి పోయిన కోర్టులో నెంబర్ అయింది కేసు మాది. ఇంకా త్వరలోనే మున్సిపాలిటీ వాళ్ళకి పిలిపించి కోర్టు అడుగుతాది. 28 సెంట్లు చుట్టూ. అందరికీ నమస్కారం. నా పేరు మస్తాన్, మా నంద్యాల జిల్లా 7వ వార్డు. గత కాలంలో కొన్ని రోజుల నుంచి 7వ వార్డులో గవర్నమెంట్ భూమి అన్యాక్రాంతం అవుతున్నది. దాని మీద గతంలోనే ప్రభుత్వ భూమి మీద కొంచెంమంది కబ్జా చేసింటే ఆ కాలంలో ఉండే భూమనాగిరెడ్డి గారు MLA, MLC sir Farooq sir అందరూ సహకారంతో అది తొలగించడం జరిగింది. అది తొలగించినారు. 2 సెంట్ల 70 లింకుల డాక్యుమెంట్ తీసుకొని ప్రజెంట్ కౌన్సిలర్ అంతా దావల్ల బ్లాక్ చేసింటే ఆ దావకు అంతా తీసేసి ఈ స్థలం వల్ల నాదే అని ఆ పొద్దు ఉండే ఎమ్మెల్యే భూమనాగిరెడ్డి గారికి చెప్తే కలాం భాషకు నీ పేపర్లు తీసుకొని రాపమ్మా, డాక్యుమెంట్లు నీది ఉంటే ఏమన్నా నీకు కట్టించి ఇస్తాం మేము. ఆ పేపర్లు ఇప్పుడు వరకు తేలేదు. ఎంతమంది సర్వేర్లు వచ్చినా పత్రాలంటే 2 సెంట్ల 70 లింకుల పత్రాలు ఆ సర్వే నెంబర్ మీద వాళ్ళది 38 సెంట్లు అని పొలం స్థలం డాక్యుమెంట్ తీసుకొని ఆ నెంబర్ మీద 2 సెంట్ల 70 లింకులు మిగులు భూమి వాళ్ళది ఉన్నది. ఆ డాక్యుమెంట్ మేము కోర్టుకు కానీ సమర్పించినాము. ఆ డాక్యుమెంట్ తీసుకొని 11.5 సెంటు స్థలానికి కంచె కొట్టినారు. ఆ 11.5 సెంటు స్థలానికి కంచె తొలగించినారు. ఆ పొద్దు ఫారూక్ సార్ గారు అయినా కానీ భూమనాగిరెడ్డి గారు అయినా కానీ అందరూ మాకు సహకరించినారు మా వార్డుకు. మళ్ళా అదే స్థలంలో ఎఫ్ఎంలో పొలాల కాలువ పక్కన పూర్వపోగు స్థలం ఎఫ్ఎంలో కాలువ స్థలాలలో పొలం సర్వే నెంబర్లలో అన్ని దానిలలో మనం చెక్ చేయించి అన్ని అడంగలలో ఎత్తుకులాడితే ఈ కాలువ కొరకు 3 సర్వే నెంబర్లతో 28 సెంట్లు తేలింది. 28 సెంట్లు తేలింది ఎలా అంటే ఏ ఏ స్థలంలో 2 సెంట్ల 70 లింకుల స్థలం కలాం భాష అది ఉందో ఆ స్థలం కాడనే ఇంత స్థలం బయటపడింది. ఆ స్థలం కాడనే అంతా ఆక్రమణలు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఇంతవరకు మేము మున్సిపాలిటీకి అర్జీ ఇచ్చినాము, సచివాలయంలో అర్జీ ఇచ్చినాము, తర్వాత వచ్చి కలెక్టర్ అమ్మ కాడ ఇచ్చినాము. ఇచ్చింటే వాళ్ళు ఇది అలా చేసినాం మేము సర్వే సంతకం పెడుతున్నాం వస్తానని నాకు సంతకం పెట్టడానికి నా కాడికి వచ్చినారు. నేను పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే అది మా వార్డు వాళ్ళకి పిలిచలేదు, నాకు పిలిచలేదు, ఆ సర్వే మా కండ్ల ముందర జరగలేదు. ఇంకా ఇదెల్లా ఇల్లు చేయకుండా ఏందేందో గూడుపుటానం చేస్తుంటే మేము హైకోర్టుకు ఆశ్రయించినాము. హైకోర్టుకు ఆశ్రయించి మా కాడ ఉండే ప్రూఫులు, పాత ఫోటోలు, ఎఫ్ఎంలు అన్నీ ఇచ్చినాం. ఏమేమి ఉన్నాయో మా కాడ. మా వార్డుకు 7వ వార్డుకు ప్రభుత్వ భూమి ఉంది. దాంట్లో మేము అందరం బీడీలు తయారు చేసుకునేటోళ్ళు, కష్టపడేటోళ్ళు, అంతా వచ్చి ఏదో ఒకటి కట్టెలు అమ్ముకునేటోళ్ళు, ప్రతి ఒక్క పని చేసేటోళ్ళు, కార్యకర్తలు, వార్డులో బీదోళ్ళు దాంట్లో కూర్చోవడం, లేయడం, ఏమన్నా ఉంటే ఫంక్షన్లు చేసుకోవడం, సైకిళ్ళు పెట్టుకోవడం, ఇట్లా చేసుకుంటాను నేను. ఇప్పుడు సడన్గా ఒక 3-4 నెలల నుంచి విపరీతంగా దాని మీద పడుతుంటే 3-4 నెలల నుంచి మేము దాన్ని చేస్తూనే ఉన్నాం. ఏం చేస్తున్నామంటే పోరాటం చేస్తున్నాం. అయ్యా మాకు సహకరించని, సహకరించనికి వచ్చిన వాళ్ళల్లా ఆడిపోతున్నారు, మెత్తబడుతున్నారు. సహకరించనికి ఎవరైతే వస్తున్నారో మాకు వస్తున్నారు, ఆడికి పోయి మెత్తబడి వాళ్ళకి వెళ్ళి మాట్లాడతారా, న్యాయంకి వెళ్ళి మాట్లాడరా? మీడియాలో ఒక 30 మంది వచ్చి మీడియాలో తీసుకున్నారు, నా వాయిస్ తీసుకున్నారు, నా ప్రూఫ్లు తీసుకున్నారు. ఎవరు బయటపడలే, ఒక మీడియా కానీ బయటికి రాలేదు. ఎందుకు రాలేదు? మీడియా న్యాయం అన్యాయం కోసమా ఉండేది, లే ఏమిటికి ఉంది? మీడియా వాళ్ళు అంటే లైక్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్క విషయము ఉన్నది ఉన్నట్టు రాసేటోళ్ళు, వాళ్ళు నీతి నిజాయితీకి కట్టుబడి ఉండేటోళ్ళు. మనం భయపడడం ఎందుకు? దేశంలో మనము ఉన్నాము, మనం నింద్యాలలో ఉన్నాము, నింద్యాల వాసులము, అందరము అన్నదమ్ములు లెక్క ఉన్నాము. ఏ పొద్దు ఈడ ఏం జరగలేదు. నింద్యాలలో అందరం సుఖ సంతోషాలతో ఉన్నారు. నాయకులు కానీ ప్రతి ఒక్క నాయకుడు ప్రజలకు సేవ చేసే నాయకుడే ఉన్నారు కానీ కబ్జా చేసుకుని తినుకో అనే నాయకుడు ఒక్కడు లేడు. నింద్యాలలో ఎవరన్నా ఉండారా? ఎవరు లేరు, అందరు మంచోళ్ళే. ఇప్పుడు ఈ అన్యాక్రాంతం అయ్యే భూమికి ఎందుకు మీరు పట్టించుకోవడం లేదు? ఏం జరుగుతుంది ఈ కాలంలో? అర్థం కాని విషయం ఏమంటే, ఇన్నాళ్ళు నాకు కానీ అందరూ నాయకులు సపోర్ట్ చేసినారు. నేను ఈ కొంతకాలంలో నేను ఎలక్షన్ల ముందర నాకు నా కేసుల వల్ల, ఈ కలాం వేసిన కేసుల వల్ల నేను వైసీపీకి వెళ్ళి తిరిగినాను.
అది ఏమైనా కోపం పెట్టుకొని మా ప్రజలు, మా వార్డు ప్రజలకు ఏమైనా సతాయిస్తున్నారా? నా మీద కోపంతో నా వార్డు ప్రజలకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నా వార్డు ప్రజలే నన్ను పంపిస్తున్నారు ముందరికి. నా కాడ ఏం లేదు, నేను బీదోన్ని. అయినా నా వార్డు ప్రజలు ఏం చేస్తున్నారు, నువ్వు పోరా, నువ్వు ముందర ఉండు అని నా కోర్టుకు కానీ వార్డు ప్రజలు చందా వేసుకుని ఇచ్చి పంపినారు. మేము బీదోళ్ళం సార్, మా వార్డుకు కాపాడండి. మా వార్డు అందరూ పని చేసుకుని బతుకుతున్నాం సార్. ఇది అన్యాక్రాంతం అవుతుంది. ఏదో ఒక దానికి, ఎందుకంటే ఇక్కడ రెంట్కు ఉండేటోళ్ళు ఇద్దరు ముగ్గురు చనిపోయినారు. వాళ్లకు స్నానం చేపించడానికి కానీ ఇంటి ఓనర్లు పీనియ బయట పెట్టినారు. ఆ పీనియలకు మా ఇళ్ళ కాడికి తీసుకుపోయి స్నానం చేయించినాం. ఆడ నుంచి తాపనం చేయడానికి శ్మశానానికి తీసుకుపోయినాం, ఖబర్సానికి. మీడియా సోదరులకు, అధికారులకు విన్నవించుకుంటున్నాం. మా బాధకి ప్రభుత్వ నాయకులకు అందరికీ వేడుకుంటున్నాం. ఈ స్థలం మాకు అవసరం, మా వార్డులో ఉంది, ఈ స్థలాన్ని కాపాడమని కోరుకుంటున్నాం సార్. నమస్కారం అందరికీ.